ఒకరోజు ఒక వీధి పరిశుభ్రంలో ప్రతాప్ రెడ్డి సార్ గారు బాగా వర్క్ చేపిస్తున్నారు. మేము కూడా అమ్మవారిని పెట్టుకోవాలని చెప్పని చెప్పంగానే స్పందించి ఇక్కడంతా బ్లీచింగ్, సున్నం అంతా వేపించి, రోడ్డు అంతా కూడా బాగా క్లీన్ చేపించి అన్ని చేస్తున్నారు. Thank you sir.
నమస్కారం అండి. ఒకరోజు ఒక వీధి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము నవరాత్రులు జరుపుకుంటున్నాము. మా వీధిలో మేము ఇక్కడ శుభ్రం చేయాలని మన కార్పొరేటర్ ప్రతాప్ రెడ్డి గారికి చెప్పంగానే వెంటనే స్పందించి మా ఏరియా మొత్తం బాగా శుభ్రం చేశారు. ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా మాకు ఏదైనా అవసరం ఉన్నా వెంటనే స్పందించి మా ఏరియా మొత్తం క్లీన్ చేసి పెడుతుంటారు. చాలా thanks అండి.
రోజు మా వీధిలో అమ్మవారి బొమ్మను పెట్టుకుంటున్న సందర్భంగా ప్రతాప్ రెడ్డి సార్ గారు వచ్చి మా వీధి అంతా శుభ్రం చేయించి, thank you Pratap Reddy sir.
ఒకరోజు ఒక వీధి పరిశుభ్రం కార్యక్రమంలో శ్రీ ప్రతాప్ రెడ్డి గారు మా వీధిలో అంతా కూడా గడ్డి తీయించడము, అంతా శుభ్రం చేయడము అంతా చేశారు. వీధంతా బాగా క్లీనింగ్ చేశారు. తర్వాత ఇక్కడ మేము మా కోరిక మేరకు మా లైట్లు కూడా వేయించారు. కాబట్టి వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రోజు 14వ వార్డు కార్పొరేటర్ గారైన ప్రతాప్ రెడ్డి గారు దగ్గరుండి శ్రీనగర్ 6వ వీధిలో పరిశుభ్ర కార్యక్రమం మీద మా వీధి అంతా క్లీన్ చేయించినారు. ఇంతకు ముందు కూడా మా వీధిలో ఉన్న అది అడవిలాగా మొలిచిన ఖాళీ ప్లాట్ కూడా ఆయన దగ్గర ఉండి బాగు చేయించాడు. ఆయనకి ఈ కార్యక్రమాలంతా కూడా ప్రతాప్ రెడ్డి గారు దగ్గరుండి చేయిస్తున్న దానికి వాళ్ళకి మా 6వ వీధి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓ కర్తం, ఓహో కర్తం, ప్రజలలో మమేకం. ఓ కర్తం, ఓహో కర్తం, ప్రజలకి నీవే వరం, ప్రజలే కదా నీ బలం. విద్యార్థి నాయకుడిగా నువ్వు చూపిన ప్రతాపం, సామాజిక సేవలకై నీవు నిలిచిన వైనం, ప్రజాప్రతినిధిగా గెలిచిన విధానం. ఓ కెరటం కాదా, కాదా, అది అందరికీ ఆదర్శం. ఉషోదయాన తుషార బిందువులా నీ గమనాలు, ప్రతి ఇంటికి చిరునవ్వుల సుప్రభాతాలు. గడప గడపలో వింటే ప్రజల కష్టాలు, ఇస్తావుగా వారికి తక్షణ పరిష్కారాలు, నిరంతర ప్రజలలోనే నీ సమయాలు. ఓ కర్తం, ఓహో కర్తం, ప్రజలలో మమేకం. ఓ కర్తం, ఓహో కర్తం, ప్రజలకి నీవే వరం, ప్రజలే కదా నీ బలం.